హలో అందరికీ. ఈరోజు నేను నెగెటివ్ కామెంట్స్ గురించి మాట్లాడుతున్నానండి. పని పాట లేదా? ఈ వీడియోలెందుకు నీకు? ఈ వీడియోలు అవసరమా? అని కామెంట్ చేస్తున్నారండి. మంచి కామెంట్స్ పెట్టకపోయినా పర్వాలేదండి. చెడ్డ కామెంట్స్ అనేది పెట్టకండి ప్లీజ్. మీకు నచ్చకపోతే వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోండి. వీడియో అనేది స్కిప్ చేయటమే మంచిదండి. చూసి కామెంట్ పెట్టేదానికంటే కూడా స్కిప్ చేయటం బెటరు. నెక్స్టు పెద్ద ఛానల్ వాళ్ళని ఎక్కువగా ఎంకరేజ్ చేసినట్టు, కొత్తగా పెట్టిన వాళ్ళకి అస్సలు చూసే పనే లేదండి. ఎందుకంటే ఇది మరి మంచి కంటెంట్లు ఉంటున్నయి. మంచివి ఉంటున్నయి. వాళ్ళు చేసే వ్లాగ్సే మేము చేస్తున్నాము. వాళ్ళు చేసేవే మేము వీడియోస్ పెడుతున్నాము. కానీ వాళ్ళకి లైక్స్ వచ్చినట్టుగా, వాళ్ళకి కామెంట్స్ వచ్చినట్టుగా మాకైతే రావట్లేదు. ఇప్పుడు అందరినీ ఎంకరేజ్ చేయాలి కదండీ! ఉన్న వాళ్ళనే ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఆల్రెడీ సబ్‌స్క్రైబర్స్ లక్షలలో ఉన్నవాళ్ళు గూడా వాళ్ళనే ఎంకరేజ్ చేయటము. అదే టీ తాగటం మనం చూపిస్తే డిస్‌లైక్. ఆ టీ తాగటం వాళ్ళు చూపిస్తే, హలో ఫ్రెండ్స్ బాగున్నారా? చాయ్ తాగుతున్నాం మేము ఈరోజు, ఇప్పుడే లేచాము అని చెప్తే చాలు. లైక్‌లే లైక్‌లు, లైక్‌లే లైక్‌లు. కామెంట్సే కామెంట్స్. ఈ విధంగా చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మీరే చెప్పండి. నెక్స్ట్ ఒక ఆవిడ ఏంటంటే, నేను ఏ వంటకం చేశానో చెప్పండి. ఈ వంటకంలో నేను ఏమి ఇంగ్రీడియంట్ ఏసి చేశాను, నేను ఏది చేశాను, ఈ వంట పేరేంటో చెప్పండి అనని. చెప్తే మేము రూ. 100 ఇస్తాము మీకు. లేకపోతే ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కళ్ళకి రూ. 1000 చొప్పున ఇస్తాము. మీరు గెస్ చేయండి అని అంటున్నారు. అది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కాలేదండి. నెక్స్టు ఓకే అండి.